Welcome to B Telugu News. Janasena party క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల పట్టణంలోని బద్వేల్ రోడ్డు నందుగల నూతన జనసేన పార్టీ కార్యాలయంలో కలసపాడు, కాశినాయన, బీకోడూరు, పోరుమామిళ్ల మండలానికి చెందిన క్రియాశీలక వాలంటీర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన కోఆర్డినేటర్ ములతాటి నందకిషోర్ మాట్లాడుతూ, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఏ రాజకీయ పార్టీ ఇప్పటి వరకు ఇలాంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయలేదని, మొట్టమొదటిసారిగా పార్టీ కార్యకర్తల యోగక్షేమాల కోసం ఆలోచించి ప్రవేశపెట్టిన విధానమే క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రశంసిస్తూ జనసేన పార్టీ అధ్యక్షుడు మరియు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నందకిషోర్, బద్వేల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ని. ఈరోజు మా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ ఒక పండుగ దినం లాంటిది. ఎందుకంటే వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏ రాజకీయ పార్టీ చేయలేనటువంటి క్రియాశీలక సభ్యత్వాన్ని జనసేన పార్టీ ప్రవేశపెట్టింది. ఈ ప ఈ క్రియాశీలక సభ్యత్వం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఐదు వందల రూపాయలు తీసుకట్టి జనసేన పార్టీలో సభ్యత్వం చేసుకుంటే ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఆ కుటుంబానికి అండగా ఉండాలన్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఇంతటి మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. ఇప్పటికీ మూడు టర్ములు కంప్లీట్ అయిపోయింది, ఇది నాలుగో టర్ము. గడిచిన మూడు సంవత్సరాల కాలంలో మూడు వందల నలభై పైచిలుకు అంటే దాదాపు పద్దెనిమిది కో పద్దెనిమిది కోట్ల రూపాయలు జనసేన పార్టీ కార్యకర్తల కుటుంబాలకు పవన్ కళ్యాణ్ గారు అందజేయడం జరిగింది. కాబట్టి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాము, మన చుట్టుపక్కల ఉండే జన సైనికులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మీరు దగ్గరుండి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం గురించిన విషయాలు తెలియజేసి వాళ్లకు అందరి చేత క్రియాశీలక సభ్యత్వాలు చేయాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నాయకులకు, కార్యకర్తలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే, ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే ఆయన అక్కడి నుంచి దగ్గరికి వచ్చి ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరికి వారి కుటుంబాలకు మేము అండగా ఉంటామనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రారంభించారు. కాబట్టి మీరు నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఒక యుద్ధ ప్రాతిపదికన ఇది తీసుకొని అవగాహన కలిగించి ప్రజలకు ఈ సభ్యత్వాలు చేయించి వాళ్ళ కుటుంబానికి మీ వంతు పార్టీ వంతు అండగా ఉండాలి అని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నారు.